ఉందా?
<laughs> నిజంగా అంత బాగా పాడుతున్నారు. సో మీకు నిజంగా కుటుంబ నేపథ్యం అడగలేదు నేను ఇంతసేపు. సో మీకు
మాకు మా అమ్మ, మా నాయన, మా అన్న, మా తమ్ముడు, మా వదిన, మా తల్లి, మా చెల్లెళ్ళు ఇద్దరు.
ఉమ్. మీకు ఎంతమంది పిల్లలు, ఏం చేస్తారు?
ఓ కొడుకు ఓ బిడ్డ.
అంతే.
బిడ్డకి ఇరవై ఒక సంవత్సరం ఉంటుంది. నా కొడుకుకు పంతొమ్మిది ఏళ్ళు.
పెళ్లి చేసి పడేసిన బిడ్డది చేసుడు ఇంకెందుకు ఆలస్యం చెయ్య, ఊరుకోరు కదా.
చేసిన పెళ్లి చేసినానికే ఇబ్బంది, పాటలు పాడదామా, ఏం చేసి బతకాలి, ఏం కథ, మొత్తం బాకీలు అయ్యి ఇబ్బంది అవుతుంది.
<laughs> పాటలు పాడినంత మాత్రాన బాకీలు చెల్తాయి అనుకుంటారా?
తీరవు కానీ ఇంకేదో కొంత కొంత ఖర్చులు అన్నీ వెళ్తాయి ఇక
అట్ట ఎట్లా అనుకుంటాం, మన పనులు మనం చేసుకోవాలి, దాని మీద మొత్తం డిపెండ్ కాకుండా ఏదో టైం వస్తే దానికోసం, కానీ మొత్తానికి దాని మీద ఆధారపడితే కష్టం కదా.
కాకుండా కష్టం.
సో మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు ఇంటి దగ్గర?
ఇంకా ఇప్పుడు ఇంకా పాటలు అవి కాపురమే అంతే, ఇంకా మొత్తం పైన
ఉమ్. మొత్తం పని.
పాటలు అవి కాపురమే. ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఇంకా నా కొడుకు చేతికి వస్తే
ఉమ్, ఇంకా కుసబెట్టి సాతరాని అనుకుంటున్నావా?
యా అట్లేం కాదు కానీ నాకు లేదా ఇట్లా ఎవరన్నా పిలిస్తే చాలు నాకు ఒక రెండు మూడు వేలు ఐదు ఐదు వేలు పిలిచినా సరే అంటే అదన్నా పెట్టదు కానీ
ఆ. ఆ. ఉమ్. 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 నిలబెట్టద్దంట.
ఏమో ఎందుకెట్టాలి, ఇచ్చినా సరే పాడేస్తా ఎవరికైనా సరే.
<laughs> ఉమ్. సోమా చెప్పండి.
అంటే ఏంటంటే నా ఆలోచన ఏంటంటే ఎవరు పాడిపించుకున్నా కానీ పాడతా, కానీ ఇంకా అలలాకి ఇలాక ఇంత అంత అని ఏమన్నాను జాలేసి పాడేస్తా.
జాలీగుండ అన్నట్టు భీమమ్మ అది. సో నీకు భీమమ్మ అని పేరు ఎందుకు పెట్టిరు నిజంగా?
మా వాళ్ళ మా నాన్న మా మా అన్న ఇంకా నేను పుట్టలేదంట చాలా రోజులు, ఒక ఐదేళ్ల వరకు పుట్టకుంటే ఇంకా మా అమ్మకి సుస్తాయి బక్కగా అయిపోయిందంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంక పిల్లలు గారు అది ఇది ఆమె తోటలకు అవుతురు అని అనుకురంట.
ఉమ్.
ఇంకా పెద్ద తాడూరు అని ఉంటది అమ్మమ్మ గారు, నాగర్ కర్నూలు దిక్కుంటది ఆ ఊరు, ఆడ ఉంది దేవుడు.
ఉమ్.
ఆ దేవుని కాడికి పోతే నేను పుట్టిందంట, తుర్క దేవుని కాడికి పోతే.
ఉహు.
అందుకోసం ఇంకా భీమమ్మ అని పెట్టుకురు.
ఆహా, అట్లా భీమమ్మ అని పెట్టినారు.
తుర్కదేవుడు
మరి నువ్వు పుట్టిన కాంచి అంత మంచిగా జరిగిందా మీ అమ్మ? నాకు చాలా మంది మా కాడికి వచ్చినారు నిజంగా, పెంటమ్మ ఈదమ్మ ఇట్లా పెట్టుకుంటారు.
మంచిగా
ఏంది ఆ ఏంది అని అంటే ఇట్లా మా అమ్మలకు మేము పుడితే దక్కలేదంట వేరే, సో మేము పుట్టినాక ఈ పేరు పెట్టుకుంటే ఆ ఈ పేరు పెట్టుకుంటే దక్కిరని అంటారు.
భీమమ్మ అని వాళ్ళు. అవును, నా పేరేమో భీమమ్మ అని. అవును,
సో మళ్ళీ మీరు ఒకరు మా ఖాతాలో పడ్డరు అన్నట్టు.
అంటే ఇంకా నన్ను ఏం పెంటలేదు కానీ భీమమ్మ అని పెట్టుకురు.
ఉమ్.
అప్పటి నుంచి అయినా వాళ్ళ పేరు దేవుని పేరు పెట్టుకురు. ఇక నీట్గా ఉండాలి. ఇక ఇంకా మా అత్తగారింటికి పోతే కూడా ఆడ నరసింహస్వామి మా అత్తగారింటికి ఇంటి ముంగల లేటుకురు గుడి.
అంతే. ఉమ్. ఉమ్.
ఇంకా వాడ ఇట్లా ఇంకా నీట్గానే ఇంకా
ఉమ్. నాన్ వెజ్ ఏం తినరా?
తింటాం, కానీ సండే తింటాం ఎప్పుడో ఒకసారి, కొన్ని వారాలు పట్టాలి.
సండే తింటారు ఎప్పుడో ఒకసారి.
మన ఛానల్లో రీసెంట్ గా కూడా ఒక సాంగ్ రిలీజ్ అయింది కదా.
అవును.
సో మరి ఒక్కసారి ఆ పాట పాడతారా?
నిమ్మలే కొట్టేరు ఓ శివుడో నీకు నీడలే వేసేరు ఓ శివుడా, నిమ్మలే కొట్టేరు ఓ శివుడో నీకు నీడలే వేసేరు ఓ శివుడా, నీడల నిమ్మల ఓ శివుడో నిన్నేలుకుందునా ఓ శివుడా, నీడల నిమ్మల ఓ శివుడో నిన్నేలుకుందునా ఓ శివుడా, ఆ పక్క పార్వతమ్మ ఓ శివుడో జడల గంగాదేవి ఓ శివుడా, జడల గంగాదేవి ఓ శివుడో జగమేల జంగమా ఓ శివుడా.
మొత్తం ఫట్ట ఫట్ట కొట్టుకుంటా పోతున్నారు ఆగకుండా.
అట్లనే అవును మేడం, నేనే రాసిన.
వస్తుంది. మీరే రాసిర్రు ఈ పాట? చాలా బాగుంది. మరి ఎట్లా సేకరిస్తున్నారు ఈ పదాలన్నీ?
ఇంకా బుర్ర
బుర్ర ఏమున్నది ఆ బుర్రలా? చెప్పొచ్చుగా, మేము కూడా ఆ బుర్రను ఉపయోగించుకొని రాసుకుంటాం.
అట్లా ఎట్లా వస్తుంది మేడం?
అంతేనా? రాదంటావా? ఏమో ఒకసారి చెప్తా.
ఒకరి బుర్ర ఒకరికి వస్తుందా మేడం?
ఆ ఏమో పాటలు నీకు ఎట్లా వస్తాయి ఆ బుర్రలోకి చెప్తే నేను కూడా రప్పించుకుందాం అని అట్లా.
అట్లా ఎట్లా వస్తాయి మేడం, ఇబ్బంది అవుతుంది.
నన్ను ఇబ్బంది అవుతుందా?
అవును, అట్లా ఇంకా ఒకరు బుర్ర ఒకరు లాకుంటారా? ఇంకా నాకు అట్లుంది బుర్ర.
నీకు అట్లుంది బుర్ర, సూపర్ బుర్ర నీ బుర్ర. సో మొత్తానికి ఎన్ని పాటలు రాసినాను?
రాసిన ఒక ఇరవై పాటల్లాగా రాసిన.
బా, భీమక్కమంట ఇరవై పాటలు రాసిందంట. ఒక్క పాట హిట్టు పడేంత వరకు ఎదురు చూస్తుందంట. సో హిట్టు పడ్డాక ఒక్కొక్క పాటను బయటికి తీస్తే ఒక్కొక్కరికి అదిరిపోవాలంట, అంతేనా? సో మరి
ఎవరు వాడిపించుకున్నా కానీ పాట ఇట్టు చేస్తే సరే ఎవరన్నా, ఇంకా అదొక్కటే నేను కోరుకునేది.
అంతే
ఎవరన్నా ఇట్టు చేయంటారనుకో మంచిగా ఇంకా అలానే తలుసుకుంటుంటా.
అంతే.
పాడతా ఇంకా నేను ఈ భూమిని ఉన్నన్ని రోజులు రాస్తా పాడతా ఉంది,
భూమి మీద ఉన్న రోజులు రాస్తా పాడతావు,
రాస్తా పాడతా. నువ్వు ఎన్ని రాయమన్నా రాస్తానే ఉంటా, పాడుతూనే ఉంటా.
రాస్తావు మరి మాకు ఒకటి
అట్లే రాస్తా, ఎందుకు రాయను మేడం?
రాయండి, మంచిది. నరసింహన్న మీరు కూడా ఒక పాట పాడారు, నిజంగా చాలా బాగా అనిపించింది అది వింటే నాకు.
అవును.
మరి మీ అంటే మీ ఒక ప్రాంతం కాబట్టి గొంతులు కూడా చాలా చక్కగా కలిసినాయి మీ ఇద్దరి.
అవు, నేను అదే అనుకుంటున్నా.
అనుకుంటున్నారా? నేను అన్నదే మీరు అనుకుంటున్నారా?
అవును.
ఓకే, సో మరి ఒక్కసారి ఆ పాట పాడతారా?
కొత్త సీర కొత్త రైకే పోయి మామో దాని కోపమెంద జర చెప్పు మామ, కొత్త కొత్త సీర కొత్త రైకే పోయి బామో నీ కోపమెంద జర చెప్పు బామా, కొత్త సీర కొత్త రైకే పోయి బామో నీ కోపమెంద జర చెప్పు బామా, ఎత్తెత్తు గడ్డల్ల వై మావో ఎర్ర టాక్టరోడే చూడు బావా, ఎత్తెత్తు గడ్డల్ల వై బావో వాడు ఎర్ర టాక్టరోడే చూడు బావా, ఎర్ర టాక్టరోడు వై బావో వాడు ఎప్పుడెప్పుడు వచ్చేటోడే చూడు బావా.
సూపర్ ఉంది. ఇది మీరే రాసిరా?
ఆ నేనే రాసిన.
మీరు పాట పాడితే మీరు ఇక ఇన్ కేస్ మీ ఛానల్లో చేయాలంటే ఏమైనా ఒక డిఓపి ఖర్చు, ఒక మ్యూజిక్ ఖర్చు, మిగతా పాట రాయడం పాడడం మొత్తం మీదే ఇక.
అంటే ఆ ఖర్చు మాత్రం నీకు చిన్నగా అనిపిస్తుందా మేడం? మాకు అదే మస్తు పెద్దగా అనిపిస్తుంది మ్యూజిక్ ఖర్చు.
ఏది ఆ మరి మేము కూడా చేస్తున్నాం. ఎవరికైనా ఖర్చు ఖర్చు ఖర్చే కదా, ఖర్చు లేకుండా ఏ పని అవుతుంది?
అవును.
పని కాదు కదా. మనం మరి ఫస్ట్ అయితే ఖర్చు పెట్టాలి, హిట్ అయిన దానికి వచ్చిన దానికి కష్టపడాలి, వస్తే ఆ తర్వాతకి, లేదంటే పోతూనే ఉంటాయి అంతే ఇక.
ఇంకా రాస్తాం, మా ఆయన రాస్తాడు, నేను చెప్తాను వాటితోని.
ఓహో, మీ ఆయన తొమ్మిది చదివినావు కదా, నువ్వు చెప్తుంటే మీ ఆయన రాశాడు, మరి అర్థమైంది ఏ పదాలన్నీ? మరి రాయడం కూడా ట్రై చేయొచ్చుగా, నేర్చుకోపోయినా.
ఎవరినైనా నాకెందుకు లేట్ అవుతుంది రాయడానికి, లేట్ అవుతుంది, మొత్తం తప్పులు తప్పులు పోతాయి.
ఎందుకు అవసరం లేదు.
రాసిందైతే అల్కా మంచిగా చదవచ్చు.
అమ్మో ఇప్పుడు అయ్యి అందుకే నేను అల్కా చూసుకుంటూ చదువుతున్నా. ఆయన మీ ఆయన రాసిండా?
అవును మేడం.
వామ్మ, నిజంగా బాల్షి పిల్లగాలు కూడా అంత నీట్ గా రాయరు. మొత్తం ఒక పిల్లలు చిన్నప్పుడు ఒక లైన్ రాసి ఒక లైన్ వదిలిపెట్టి ఇంకో లైన్ రాస్తారు చూసినావా? మొత్తం నోట్స్ మొత్తం చూసిన అన్ని అట్లనే ఉన్నాయి మీ.
అన్ని మంచిగానే రాసిండుగా.
సూపర్ రాసింది. ఎన్ని పాటలు రాసి పెట్టుకో, ఆ నోట్స్ మొత్తం ఒక ఒక్క పేజ్ కూడా ఖాళీ లేనట్టుంది కదా.
ఇంకో నోట్స్ ఉంది చూపినాని, అగో అందులో కనిపిస్తుంది చూడు బ్యాగ్.
ఎన్ని నోట్స్లు? ఓ అమ్మ, బ్యాగ్ లో మొత్తం నోట్స్లేనా ఏంది?
రెండే ఉన్నాయి మేడం.
వామ్మ, రెండే రెండు అనేది తక్కువ అన్నట్టు నీకు. నేనైతే ఇంక అసలు ఆ నోట్స్లు ఉండవు ఏముండవు మరి.
పాడిపియాలిగా, ఎవ్వరు పాడిపిస్తలేరు. పాడిపిస్తే ఎన్ని ఛానల్ ఉన్నాయి అన్ని ఛానళ్ళకు మనిషికి పది పది వాడుకుంటా పోతా.
వామ్మ వామ్మ, ఎన్ని చాలా ఉన్నాయి తెలుసా నీకు?
నాకేం తెలుసు కానీ అంటున్నా.
ఆ ఎన్ని?
కానీ అనుకుంటారు ఒకరొకరు భయపడుకుంటారు, పాడుతుందో పాడదో. ఇట్లా కొంతమంది ఏం చేస్తారు, అవును పాటలు ఇవ్వడం ఎందుకు ఇంటర్వ్యూలా ఇయ్యమని పిలుస్తున్నారు ఇంటర్వ్యూ వాళ్ళు. ఫోన్లల్లో మనం చూస్తే వాళ్ళ నెంబర్కి ఫోన్ చేస్తే, ఫోన్ చేసి పిల్లు మేము వస్తామా ఇంటర్వ్యూ ఇస్తామా, మమ్మల్ని పాట పాడిస్తావా, మాకు పాటలు వస్తాయి, మేము పాట పాడతాను హుషారు పాడి నేనే అడుగుతాయి. మళ్ళీ ఏం చేస్తావు, నన్ను వాడిపించింది, నాకు మోసం చేసింది, నా పాటలు దెంకున్నది అంటే వాళ్ళు ఎట్లా దెంకున్నారు, మన పాటలు మన ఇంట్లో మనం కూర్చుంటే దెంకుంటారా ఎవరన్నా?
అవును, ఎవరింది ఇంకోట?
ఇది ఖచ్చితంగా అందులో పెట్టు, ఎవరైనా నన్ను తిట్టాని నాకేం బాధలు, వాళ్ళు తిట్టాను అదేం బాధ నాకు తాకుతుందా ఎట్లా?
అంతేనా?
అవును అదొకటి న్యాయమా మేడం? కాదు కదా. మంచిగా అనిపిస్తుందా నీకు?
కాదు, అన్ని అని అంటుంది, అవి పెట్టేది ఏ పెట్టేది అంట. మనం ఒక మాట అన్నామంటే దాన్ని సమర్థించే వాళ్ళు చాలా మంది ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. అందరూ సమర్థించరు, అందరు వ్యతిరేకించరు. ఎవరి మనసత్వాన్ని బట్టి ఆ పా ఆ మాటని వాళ్ళు తీసుకుంటారు.
అవును. మహేంద్ర ట్రాక్టర్ అని పోయి బామో, నేను మల్పి మల్పి దున్నేటోన్ని చూడు బామా. మహేంద్ర ట్రాక్టర్ అని పోయి బామో, నేను మల్పి మల్పి దున్నేటోన్ని చూడు మామ. మల్పి మల్పి దున్నేటాడు పోయి బావో, వాడు మళ్ళీ మళ్ళీ చూస్తాడే చూడు బావా. మల్పి మల్పి దున్నేటాడు పోయి బావో, వాడు మళ్ళీ మళ్ళీ చూస్తాడే చూడు బావా.
నరసింహ నిజంగా చాలా వరకు మీ పాలమూరు వాళ్ళకి అంటే ఎవరికైనా చేస్తారు సపోర్టు. సో అటు సైడ్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
ఇన్స్టాలో అన్న ఇన్స్టాలో పెట్టిండు కదా, ఇది పెడితే మంచిగా వైరల్ అవుతుంది.
వైరల్ అవుతుంది మొత్తానికి. ఎన్ని రీల్స్ అయినాయి చూసినావా?
ఏమో ఎంత అయిందో అవుతుండొచ్చు.
ఉమ్, అయితుండొచ్చు అంతే.
ఓ నాన్నకే తెలుసు. నూట యాభై అన్నది నా బిడ్డ.
అబ్బో నూట యాభై రీల్స్ అయినాయిలే.
రీల్స్ చేస్తారు బాగానే ఇష్టాల.
ఉమ్,
అదొకటి మలిపి మలిపి దున్నేటోడు అని ఉంది కదా, బాగా చేస్తారు.
ఉమ్, ఉమ్. ట్రాక్టర్ దున్నేటోళ్ళంతా చేస్తారేమో ఇక.
మంచి అవును,
ప్రతి ఒక్కటి ఇప్పుడు పొలాల సీజన్ కదా కాబట్టి ప్రతి ఒక్కరు ఇంకా ట్రాక్టర్ సంబంధించిన పాటలు అంటే ఇంకా
ఊరికోతం మిషన్ వాళ్ళు అందరూ అదే పెట్టుకుంటారు ఇప్పుడు.
ఉమ్,
కాకపోతే మా దగ్గర డబ్బులు లేక డ్యాన్స్ చేపిస్తలేము.
ఉమ్,
డీజే పెట్టి డ్యాన్స్ చేస్తే మస్తు అవుతుంది ఆ పాట.
అంతేనా?
నీళ్ళాడి నిజమాయే నిండా మూడొద్దులాయే, నీళ్ళాడి నిజమాయే నిండా మూడొద్దులాయే, పిల్లగా నీకేం పేరో పెట్టి పోవయ్యా బాలం తారాలనయ్యా, గోపాలస్వామి బాయి కన్నా ఎల్లలేనయ్యా, కప్పుకోను దుప్పెటంపు కాళ్ళకు చెప్పులంపు, కప్పుకోను దుప్పటంపు కాళ్ళకు చెప్పులంపు, కప్పుకోను దుప్పటంపు కొల్లాగొట్టానికే కొలకట్టే వంపు బాలం తారాలనయ్యా, గోపాలస్వామి బాయి కన్నా ఎల్లలేదయ్యా, నిల్లాడి నిజమాయే నిండా మూడొద్దులాయే, నిల్లాడి నిజమాయే నిండా మూడొద్దులాయే, ఉల్లి పూసల దండ ఉట్టెక్కలేదో బాలం తారాలనయ్యా, గోపాలస్వామి బాయి కన్నా ఎల్లలేదయ్యా.
సూపర్.
చిన్నగా ఉన్నప్పుడు వాడుకుంటుంటే మేము ఒకటి బతుకమ్మ వేస్తుంటే ఎట్లా ఆడేదంటే, చెప్పులు బయట ఉన్నవా ఎమ్మెల్యే ఏడికి పోతున్నాడో ఎమ్మెల్యే, ఏడికి పోతున్నాడో ఎమ్మెల్యే, హల్లర మల్లారవే ఇవాళమ్మ తెల్లరి మల్లొస్తనే కవాలమ్మ, తెల్లరి మల్లొస్తనే కవాలమ్మ, నువ్వయ్యా తోవలో ఎమ్మెల్యే మా వల్ల పంచాదిరో ఎమ్మెల్యే, మా వల్ల పంచాదిరో ఎమ్మెల్యే, పంచాయత్ చూసొస్తావా ఎమ్మెల్యే, మా వల్ల దొరికొస్తావా ఎమ్మెల్యే, మా వల్ల దొరికొస్తావా ఎమ్మెల్యే.
ఉమ్, ఉమ్. కాదు, మీ సైడ్ గమ్మత్తుగా వాడుకుంటారు కదా బతుకమ్మల మీద. మా సైడ్ మొత్తం దేవుళ్ళ పాటలే వాడుకుంటాం.
పాడుకుంటారా?
ఆ, మీ సై ఇవన్నీ పాడము. మీ సైడ్ మొత్తం ఈ పాటలు వాడుకుంటారు.
మేము పాడేది దేవుళ్ళ ఎందుకు పాడకపోయేది?
ఇట్లాంటివి వాడం మరి. ఆ, ఇప్పుడు డీజేలు పెట్టి డాన్స్ చేస్తారు కానీ మామూలుగా చుట్టు కావడేస్తే
మేము పాడేది గంగాపురి సెన్నారాయుడే వైరవణ గోవింద గోవిందమ్మో వైరవణ గోవింద గొల్లవాడమ్మో వైరవణ గంగాపురి సెన్నారాయుడే వైరవణ మా ఇంటి దేవుడు ఎమ్మో వైరవణ.
సూపర్.
బతుకమ్మ అంటే అట్లా వాడుకునేది.
ఉమ్, అదే బతుకమ్మ అంటే అట్లా దేవుడి మీద.
ఆ ఎంతకుముందు ఎన్ని లాక్కొచ్చినాయి జొన్నల బండ్లని అది వాడుకునేది.
ఉమ్, ఉమ్.
అన్ని అట్లే అదొకటి ఇదొకటి వాడుకునేది.
సూపర్ భీమక్క, మంచి మంచి పాటలు మాకు చాలా అందించిన. నీ గొంతు బా చాలా అంటే చాలా బాగుంది. సో మరి భీమక్కకు ఒక్క పాట హిట్ కొట్టేంత వరకు తాను సిద్ధంగా ఉంది. తర్వాతకి పాటలే పాటలే తను ఎన్నో రా నిజంగా చూసిన నేను రెండే నోట్సులు పాటలు అన్ని రాసి పెట్టుకుంది. చెప్పమంటే చెప్పట్లే, బయటికి వస్తే నా పాటలు ఏంది పాటలు ఆ, కాపీ కొడతారంట. ఆల్రెడీ రెండు కాపీలు కొట్టుకొని వచ్చింది, రెండు కాపీ కొట్టేశారంట.
సో అందుకని పాటలు ఇయ్యట్లేదు. ఎవరైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన RLR మీడియాని సంప్రదించండి, లేదా అక్క ఛానల్ కూడా ఉంది. సో అవకాశాల కోసం చాలా అంటే చాలా ఎదురు చూస్తుంది. నిజంగా తన పాటలు కూడా చాలా బాగున్నాయి. తన తన గొంతు ఎస్పెషల్లీ సూపర్. సో చూసారు కదండి మన భీమమ్మ గారి ఇంటర్వ్యూ, ఎంతో చాలా చక్కటి పాటలతో ఇంతసేపు మనందరినీ అలరించింది. సో చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అదేవిధంగా మన RLR మీడియాని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.
మా ఛానల్ ఇట్లాగా వెళ్ళి ఆశీర్వదించండి. మేము
<laughs> ఆశీర్వదించాలా?
భీమమ్మ ఫోక్ అని ఉంటది.